ఇవన్నీ
అట్లా కట్ చేసుకొని పేగులు తీసేయాలి, లోపల నుంచి అంతా తీసేయాలి. తీసేసి కడగాలి, అన్నీ కుట్టు పోయేటట్టు రాకాలి. రాకిన తర్వాత కడగాలి వాటిని. చూడండి ఫ్రెండ్స్, అలా చేసుకోవాలి.
పెట్టండి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుంది అంతా. అంతా క్లీన్ చేసుకొని కడుక్కున్న తర్వాత వంట స్టార్ట్ చేయాలి. ఇంకో కోళ్ళు చూడండి, ఆ వేస్ట్ అంతా తినడానికి ముందే కోళ్ళు ఎట్లా వస్తున్నాయో చూడండి. కోపాపలు చిన్న చిన్న కోళ్ళు, ఒక కోళ్ళు. ఇంకో విలేజ్ వాతావరణం, ఆ కోళ్ళు, అగో ఆవులు అవన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇదే అమ్మ వాళ్ళ ఇల్లు, అగో పెద్ద డాడీ వాళ్ళ ఇల్లు అది. కోళ్ళు చూడండి సూపర్గా ఉంటాయి కోళ్ళు ఇక్కడ. చూడండి కోళ్ళు, ఆవులు, బర్రెలు,
బాబు బాబు
బావులు చూడండి. అమ్మ వెళ్తుంటే అమ్మ వెనకెంబటే కోళ్ళు వెళ్తున్నాయి. చూడండి ఎలా ఉందో విలేజ్ వాతావరణం, మస్తు ఉంటుంది, చల్లగా మస్తు ఉంటుంది. కోపాపలు చూడు, కోపాపలు పిలవంగానే ఎంబటే వరకు వస్తాయి కోడి పాపలు. అలా ఉంటుంది విలేజ్ అంటే, విలేజ్ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దా సో ఇలా అంటే వచ్చేస్తాయి ఫ్రెండ్స్ కోళ్ళు. చూడండి ఇగో వస్తూనే ఉన్నాయి. ఇగో ఎద్దులు, ఆవులు చూడండి ఎలా ఉన్నదో విలేజ్ వాతావరణం చల్లగా ఉంది ఈరోజు. పచ్చని చెట్లు, ఎంత పచ్చగా చెట్లు చూడండి.
పోయిందా కుకట్లో తిరిగిందానే సెల్లు.
ఇంగో కడగాలి, ఇగో ఇట్లా కడుక్కోవాలి ఫ్రెండ్స్ చేపలు.
పోయి తాగు.
ఫ్రెండ్స్, గోదావరి పరకలు క్లీన్ చేసిండు డాడీ, తెల్లగా ఉన్నాయి. కారం వేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఒక స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని కలిపి పక్కా పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కా పెట్టుకోవాలి. ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. మంచిగా వేడవ్వనివ్వాలి. ఉల్లిపాయ వేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఉల్లిపాయలు. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంతసేపు గోలించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయాక చేపలు వేసుకోవాలి. కలిపి పెట్టుకున్న చేపలు వేసుకోవాలి. చేపల్ని గెంటెతోటి కలిపితే మొత్తం తుక్కు తుక్కు అవుతాయి. అందుకే గంజితో ఇట్లా ఊపాలి, గెంటెతోటి కలపకూడదు. చేపలు నూనెలో గోలించుకున్న తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చింతపులుసు వేసుకో పోసుకోవాలి. ఇలా మంచి గోలిన తర్వాతనే చింతపులుసు పోసుకోవాలి. కొంచెం చింతపులుసు పోసుకొని మంచిగా మరగని మంచిగా ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి వాటిని. ఇక ఫ్రెండ్స్, మెంతిపిండి వేసుకున్నా. మెంతిపిండి వేసుకున్నాక ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. మంచిగా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దింపుకోవడమే. గోదావరి పరకలు టేస్టీగా ఉంటాయి. మంచిగా మెంతిపిండి వేసుకుంటే చిక్కగా అవుతుంది కూర, బాగుంటుంది టేస్ట్. కూర రెడీ ఫ్రెండ్స్, కూర రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఇంట్లో కూడా వండుకోండి, టేస్టీగా ఉంటాయి.